Hi friends, welcome to my channel. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఇలా చేయగలుగుతున్నానంటే మీరు ఇచ్చే ప్రోత్సాహం, మా ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే ప్రో ప్రోత్సాహంతో నేనైతే మీ ముందుకు రాగలిగాను. మీరు ఎవరు దయచేసి నేను ఇలా ఉన్నానని చెప్పి మా ఆడపడుచు అయితే భయ బాధపడింది.
మే గోవా పోతున్నాను మొబైల్. గోవా.
మా ఆడపడుచు అంటే త్రీ రోజెస్ అండి. చాలా హ్యాపీ, నాకైతే హ్యాపీ అనిపించింది.
మళ్ళీ పోయిందంట.
కానీ తను ఏడ్చేసింది అసలు. నాకు ఇంకా ఏడుపు అయితే అలవి కాలేదు. నేను ఏడుస్తూ ఉండిపోయాను.
అది కదా క్లారిటీ పోవాలంటే వెళ్ళమని చెప్పాలి కదా.
నన్ను సపోర్ట్ చేస్తున్నారు కానీ మీరు బాధపడకండి, నాకు మంచి మంచి సలహాలు ఇవ్వండి, మంచిగా ముందుకు తీసుకురండి, సరేనా?
ఏ అది నాకు వెళ్ళలేను తెలుస్తుంది.
అందరూ నేను లైవ్ పెట్టినప్పుడు వచ్చి నేను చాలా సంతోషంగా
సరే పోయి నేను సెలవు ఇస్తాను లేకపోతే
వాడు ఫోన్లో లేకపోతే
ఉండగలుగుతున్నానంటే అది కేవలం మీ వల్లేనండి. నేను ఇంకా ఈ నా ఆరోగ్యం మీద ధ్యాసే ఉంచుకోకుండా నేను ముందుకు రాగలుగుతున్నాను.
అసలు చూపించేది ఏంది?
ప్లీజ్ మీరు ఎవరు బాధపడొద్దు, నన్ను జాలిగా కూడా చూడొద్దు.
దానికి సెలవు కావాలి కదా. డబ్బులు ఏమంటున్నాను నేను?
నాకు మంచి మంచి సలహాలు, ఐడియాలు ఇవ్వండి, నేను ఇంకా చేస్తూ ఉంటాను వీడియోస్,
అదే నేను చెప్పింది.
డబ్బులు లేవని నేను
సరేనా? ఇప్పుడైతే నేను జాకెట్ అయితే కుడుతున్నాను, లైనింగ్ అంతా సెట్ చేసుకున్నాను, అంచులు ఫాల్స్ అయితే కుట్టేశాను
చూసావా? దేంట్లో
నీకు వెళ్ళకూడదు రెడ్డి కదా.
అనమాట. మీరు ఎవరు బాధపడొద్దు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
నువ్వు అన్న మాట యాజ్ it is అయ్యే చెప్పా.
నేను మా మా వారు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఇలా బాధపడకుండా నువ్వు ముందుకు వెళ్ళు, నీలాంటి వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తారు, నీలాంటి వాళ్ళకి నువ్వు ఇన్స్పిరేషన్గా అవుతావు అని ఈయనైతే చెప్తున్నారు.
గోవా పోయి పో, వెళ్ళి వెళ్ళేటప్పుడు అన్నారు కదా, ఫ్రెండ్స్తో పోతావు, లేకపోతే ఫ్యామిలీతో పోతావు, వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్తో పోతావు.
ఈయన మాటలు వినాలా? మీరు బాధపడుతుంటే ఆ బాధను నేనైతే భరించలేనండి. ప్లీజ్ ఆడపడుచు, నీకు చెప్తున్నా, నువ్వు బాధపడొద్దు, నాకు మంచి మంచి సలహాలు ఇవ్వు, సరేనా?
అదే ఏముంది దానికి మాట్లాడుతున్నా.
నేను గెలుస్తానో గెలవనో తర్వాత విషయం, నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో అది నన్ను చేయనివ్వండి మీరు, సరేనా?
ఏదో ఫోన్లో అందరు నాతో ఇలాగే మాట్లాడతారు.
ఒకప్పుడు చాలా చీప్గా చూసేవాళ్ళు నన్ను, ఇప్పుడు కొంచెం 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 డెవలప్ అవ్వగలుగుతున్నానంటే అది మీ వల్లేనని నాకు అనిపిస్తుంది, సరేనా?
అదే ఇన్ని కాదులే, మంచిగా కదా. ఒక రోజు సెలవు ఇవ్వకపోతే ఏమి
నేను వంటలు, వార్తలు అవన్నీ చేసి వీడియోస్ పెట్టలేను. నేను చేయగలిగిన పని ఇది మాత్రమే. ఇది చేసుకుంటూ నా ఫ్యామిలీకి నా మెమరీస్ అనేటివి పదిలంగా ఉంచడానికే
లేదు.
రేపు జనాలే రేపు ఏమైంది?
యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను, సరేనా? మీరెవరు బాధపడొద్దు.
టైం చేసి చేయాలి రెడీ.
మీరు బాధపడితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను వీడియోస్ ఇంకా పెట్ట అసలు పెట్టాలా వద్దా అనే బాధ కూడా
రెడీ అవ్వడం కాదు, బుక్ చేసినప్పుడు ఎట్లా
నువ్వు కావద్దు, నువ్వు రావద్దు.
అనిపిస్తుంది. పెట్టకుండా ఎలా చెప్పండి? మంచిగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా, మంచిగా సంతోషంగా ఉండండి. ఏం చేద్దాం, ఈ వ్యాధికంటూ మెడిసిన్ లేదు, అయినా మీ అన్నగారు చూపిస్తున్నారు కదా నాకు. ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ట్రీట్మెంట్కి అయితే వెళ్తున్నాను, మెడిసిన్ వాడుతున్నాను, ఇంకా ఆ దేవుడి మీద భారం వేశాను. సంతోషంగా ఉంచడానికి నేను అప్పుడప్పుడు లైవ్ పెట్టుకుంటున్నాను. నేను సంతోషంగా కూడా ఉన్నాను కదా, చెప్పండి. చాలా హ్యాపీగా చూసుకుంటున్నారు నన్ను, చాలా ప్రేమగా పలకరిస్తున్నారు నాకు. నేనైతే చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. మీరు ఎవరు బాధపడొద్దు, సరేనా?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే జాకెట్ అయితే ఇంకా లైనింగ్ జాకెట్ అనమాట. ఇందాకే చీర అంచులు ఫాల్స్ అయితే కుట్టేశాను. నన్ను చూసుకోవడానికి నా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మీ అందరి ప్రేమ అభిమానాలు సొంతం చేసుకోగలిగాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరు నాకు అందరూ సపోర్ట్ చేశారండి. ఒక్కరి వల్ల ఇద్దరి వల్ల అయితే నేను ఇంత దూరం అయితే రాలేను. ముఖ్యంగా మా అమ్మ మా అమ్మ అయితే నాకు ఇంకా నన్ను ఇలా రెడీ చేసి తినిపించి అంతా చేసిన తర్వాత ఈ ఇదో ఈ జాకెట్ కవర్ ఉంటుంది, ఎక్కడో ఉంటుందన్నమాట. ఆ కవర్ తెచ్చి నాకు ఇవ్వడము, నాకు కత్తెర గీస్ ఇట్లాగా స్కేలు ఇవి అన్నీ నాకు సెట్ చేసి నా దగ్గర నా మంచం దగ్గరే పెడుతుంది. అప్పుడు నేను అవి కట్ చేసుకొని ఇక్కడ ఇంకా ఇది మంచం అండి, స్టూల్ మీద కూర్చుంటారు. నేను ఒకప్పుడు స్టూల్ మీద కూర్చొని కుట్టేదాన్ని, కాలుతో తొక్కేదాన్ని. ఇప్పుడు ఆరోగ్యం బాగా లేక ఉండడం వల్ల అయినా ఇలా చేయగలుగుతున్నా, ఏదో చేస్తున్నాను, చేయగలుగుతున్నాను. మీరు మంచిగా నన్ను ఆశీర్వదించండి. నేను ఇంకా ఇంకా బాగా చేయాలి. నాకు టెన్ కే సబ్స్క్రైబర్స్ కూడా రావాలి. నేను యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయో రావో నాకైతే తెలీదు. రాకపోయినా పర్వాలే, మీ అందరి అభిమానం డబ్బుతో కొనలేను కదా, డబ్బుతో కొనలేనివి మీరు నాకు ఇస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకు, నాకు అది చాలా అనిపిస్తుంది. లైవ్ జరుగుతున్నప్పుడైతే నేనైతే ఈ జాకెట్ని కట్ చేసుకోగలిగాను అనమాట. మీతో మాట్లాడుతూ నేనైతే ఈ జాకెట్ని కట్ చేసుకున్నాను. తర్వాత అయితే మా అమ్మ అయితే నాకు అన్నం తినిపించేసింది. అన్నం తినేసి ఇంక ఇక్కడ ప్లగ్ ఉంటుంది కదా మిషన్కి, అవన్నీ పెట్టి సెట్ చేసింది. తర్వాత నేనైతే మిషన్ జాకెట్ అయితే ఒక గంట సేపటి కల్లా జాకెట్ అయితే కుట్టేశాను. నేను లైనింగ్ జాకెట్ చీర అంచులు ఫాల్స్ కుడితే నూట యాభై రూపాయలు తీసుకుంటాను ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎంతో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.